Hi friends, welcome to my channel. ఈరోజు 60 Days Weight Loss Challenge day 11 అండి. అప్పుడు మన డే 11కి వచ్చేసాం. 10 డేస్ కంప్లీట్ అయిపోయినాయి. 10 డేస్ నేను వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అన్నది నిన్న వీడియోలో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే మన డే 10 వీడియోలోకి వెళ్ళి చూడండి. 10 డేస్లో నేను ఎంత తగ్గానా లేదా అన్నది ఆ వీడియోలో ఉంటుంది. అలానే ఈరోజు డే 11 అన్నమాట. డే 11 వెయిట్ చూసే ముందు డే 10 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే డే 10 ఫుడ్ ఏం తీసుకున్నాము అన్నది మనం చూసేద్దాము. డే 10 మన వెయిట్ ఎంత ఉన్నాము, 83.6 ఉన్నామన్నమాట. 9th day అంతే ఉన్నాము, 10th day కూడా అంతే ఉన్నాము, ఏమి తగ్గలేదు పెరగలేదు, అలా కాన్స్టెంట్గా ఉందన్నమాట. 83.60 ఉన్నానండి వెయిట్. ఈరోజు మనం వెయిట్ చూసే ముందు అలాగే ఫుడ్ కూడా చూసేద్దాము. నేను ఏం ఫుడ్ తీసుకున్నాను నిన్న, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, మళ్ళీ డిన్నర్ ఏంటి అన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు నా డైట్ ఫుడ్ ఏంటి అన్నది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, మెల్లి డిన్నర్ ఏంటి అన్నది చూద్దాము. ఈ రోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఫస్ట్ నట్స్ అండి. బాదం, వాల్నట్స్, అలాగే పిస్తా కూడా. పిస్తా డబ్బాలో ఉన్నాయి, అందుకు చూపించట్లేదు. ఈ మూడు నట్స్ మాట. ఈ మూడు నట్స్తో పాటు ఈరోజు చికెన్ పాప్కార్న్, చికెన్ నగ్గెట్స్ మాట. ఇవి నాకు చాలా ఇష్టం అండి. సో అప్పుడప్పుడు తినచ్చు కదా అని తీసుకున్నాను. సో ఇవి డీప్ ఫ్రై చేయలేదని నేను జస్ట్ ప్యాన్ మీద లైట్గా 2-3 డ్రాప్స్ ఆయిల్ వేసి మాత్రమే ఫ్రై చేశాను. అవి నాకు చికెన్ నగ్గెట్స్, చికెన్ పాప్కార్న్. అలానే వీటితో పాటు ఫ్రూట్ వచ్చేసి ఈరోజు ఆరెంజ్ అండి. ఆరెంజ్ తీసుకున్నాను, బత్తాయికాయ మాట. సో ఇదైతే నా బ్రేక్ఫాస్ట్ అండి. ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటైనా చూసేద్దాం. బ్రేక్ఫాస్ట్ చూస్తారు కదా, లంచ్ వచ్చేసి ఈరోజు చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశానండి అది. అలానే దాంతోపాటు పెరుగు పచ్చడి చేశానండి, పెరుగు పచ్చడి మాట. ఇది వచ్చేసి నా ఆఫ్టర్నూన్ లంచ్ మాట. ఈరోజు నాకు చాలా ఇష్టమైన ఫుడ్ మన చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే చేశానండి, బయటది కాదు, ఇంట్లోనే చేశాను. అలానే పెరుగు పచ్చడి. ఇది వచ్చేసి నా ఆఫ్టర్నూన్ లంచ్. అలానే ఇప్పుడు మనం ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ చూద్దాము. ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్, అలాగే బటర్ మిల్క్ అండి. ఇది నా evening snacks cum early dinner అన్నమాట. సో ఈ ఫ్రెండ్స్, నేను ఫుడ్ చూసారు కదా, అలాగే నేను ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ కూడా వెళ్ళామండి. అనుకోకుండా ఫంక్షన్ తగిలింది. సో ఫంక్షన్కి వెళ్ళాము. ఫంక్షన్కి వెళ్ళడం వల్ల నేను కొంచెం వెయిట్ కూడా గెయిన్ అయి ఉంటాను, ఎందుకంటే ఫుడ్ కూడా అక్కడ తీసుకున్నాను. నేను ఆఫీస్లో స్నాక్స్ వెళ్ళి తీసుకున్నాక మళ్ళీ ఫంక్షన్ తగిలితే ఫంక్షన్ కూడా వెళ్ళాము. సో అక్కడ నేను బిర్యానీ అది తీసుకున్నాను. దానివల్ల కూడా వెయిట్ గెయిన్ అవ్వచ్చు. ఉండి ఉండి సడన్గా తింటే కూడా మనం వెయిట్ అనేది పెరుగుతాము. ఇప్పుడు మనం వెయిట్ ఎంత ఉన్నాము ఏంటి అనేది ఇది చూద్దాము. ఇప్పుడైతే నేను ఇక్కడ వెయిట్ మిషన్ ఉంది కదా, వెయిట్ మిషన్ అయితే ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను. ఎంతలో ఏంటో చూసేద్దాం రండి.
నేను వెయిట్ వచ్చేసి 84.85, నేను 83.6 ఉన్నా, ఈరోజు 84.85 ఉన్నా. అంటే ఆల్మోస్ట్ 1.25 కేజీస్ నేను వెయిట్ అనేది గెయిన్ అయ్యనమాట. మీకు దగ్గర నుంచి కూడా వచ్చి చూపిస్తాను చూడండి. 84.85 అంటే 1.25 కేజీస్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యానమాట నేను. మనం ఒకేసారి అంత వెయిట్ వన్ డే తిన్నందుకే అంత గెయిన్ అయ్యామంటే చాలా బాధగా అనిపిస్తుంది. నేను చాలా తొందరగా గెయిన్ అయిపోతాను, ఇంకా అసలు చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. ఈరోజు చాలా వెయిట్ గెయిన్ అయ్యాను కదా, నిన్న 83.6 ఉన్నా, మొన్న అంతే ఉన్నా, ఈరోజు 84.85 అంటే ఆల్మోస్ట్ 1.25 కేజీస్ పెరిగాను. అది తగ్గడానికేమో 1 వీక్ 2 వీక్స్ పడుతుంది, పెరగడం అయితే వన్ డేలో పెరిగిపోతున్నాం. ఏంటో ఫ్రెండ్స్, కానీ నేనేమి స్టాప్ చేయను, వీడియోస్ కంటిన్యూ చేస్తాను. మనం ఈసారి ఇంకా స్ట్రిక్ట్గా చేద్దాం, ఎందుకు తగ్గమో చూద్దాం, ఓకేనా? ఈ 60 డేస్ నేను అనుకున్న టార్గెట్ని అయితే రీచ్ అవ్వాలి. నేను 70స్లో రావాలనుకుంటున్నాను కాబట్టి 70 డేస్ ఖచ్చితంగా వస్తాను. సో చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye. చూసారా మరియు బాయ్ బాయ్.